హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో హోటల్ స్టైల్లో రవ్వ ఇడ్లీ అండి. చూస్తున్నారు కదా ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉన్నాయో. మరి ఈ రవ్వ ఇడ్లీని అప్పటికప్పుడు ఇంట్లో టిఫిన్కి ఏమీ లేనప్పుడు సింపుల్గా ఎటువంటి సోడా కానీ లేకపోతే ఈనో కానీ అలాంటివి ఏమీ వాడకుండా చాలా అంటే చాలా సింపుల్గా హెల్దీగా ఇలా పిల్లలకి చేసి పెట్టారంటే పిల్లలే కాదండి పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో మన ఇడ్లీ అయితే. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
ఇప్పుడు మన రవ్వ ఇడ్లీకి చూస్తున్నారు కదండి, ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసాను. ఇప్పుడు మన నెయ్యి వేడైందండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూను పచ్చిపప్పు, అలాగే 1 టేబుల్ స్పూను మినప్పప్పు, 1 టేబుల్ స్పూను ఆవాలు. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక అర టేబుల్ స్పూను జీలకర్ర. ఇప్పుడు మన పోపు వేగిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ వేసుకుందాం. అలాగే కరివేపాకు, మీ దగ్గర పెద్ద ఆకు ఉంటే కనుక కట్ చేసి వేసుకోండి. ఇవి చిన్నవి కాబట్టి నేను ఇలాగే వేస్తున్నాను. ఒక పావించు అల్లాన్ని ఇలా తురిమానండి సన్నగా. ఇప్పుడు ఇది కూడా వేసుకుందాం. అలాగే ఒక 3 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేశాను, ఇవి కూడా వేసుకుందాం. ఇప్పుడు మన అల్లం కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూసారు కదండి, మన అల్లం అయితే ఫ్రై అయిందండి. లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి, ఎక్కువ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక టొమాటో, కొద్దిగా క్యారెట్ తురుమండి. ఇప్పుడు నేను ఈ టొమాటో వేసాను కదండి, ఇది మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. కానీ టొమాటో వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది అని వేశాను. ఇప్పుడు వీటిని ఒక 2 నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. మన టొమాటో క్యారెట్ అయితే చక్కగా ఫ్రై అయిందండి. ఈ మాత్రం అయితే సరిపోతుంది, ఎక్కువసేపు అయితే ఫ్రై చేయొద్దండి. ఎందుకంటే మనం ఇడ్లీలో మళ్ళీ చక్కగా బాయిల్ అవుతుంది కదా, ఆ పచ్చి వాసన అనేది పోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు బొంబాయి రవ్వ అండి, అంటే సుజీ రవ్వ. ఇదైతే 150 గ్రామ్స్ ఉంటుందండి. ఇప్పుడు ఈ రవ్వను కూడా ఇందులో వేసుకుందాం.
ఈ రవ్వ వేసిన తర్వాత ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషమే ఫ్రై చేయాలండి దీన్ని. ఎక్కువసేపు అయితే ఫ్రై చేయకూడదు. అలా ఫ్రై చేయడం వలన మనకి ఇడ్లీ అనేది హార్డ్గా వస్తుంది. చాలామందికి ఈ విషయం తెలియక రవ్వని బాగా ఫ్రై చేస్తారు. దానివల్ల ఏమవుతుందంటే ఇడ్లీ అనేది ఒక 5 నిమిషాలకి ఆరిపోగానే ఇడ్లీ గట్టిగా అవుతాయి. అదేనండి ఇందులో టిప్స్ అనేవి అవే ఉంటాయి, అంతకన్నా టిప్స్ అనేది ఏమి ఉండదు. ఆ ఒక్కటి కనుక మనం కరెక్ట్గా చేసుకోగలిగితే మనకి సాఫ్ట్గా వస్తాయండి ఇడ్లీ. చూసారు కదండి, మన రవ్వ అంతా చక్కగా పొడి పొడిలాడుతూ ఎంత బాగా ఇదైందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ రవ్వని పూర్తిగా చల్లారనివ్వాలండి. వేడి మీద మనం పెరుగు వేసి కలపకూడదు. ఇది కంప్లీట్ చల్లారిపోయిన తర్వాత మాత్రమే మనం మిగతా ప్రాసెస్ అనేది చేయాలి. కాబట్టి దీన్ని చల్లారబెట్టుకుందాం. చూసారు కదండి, మన రవ్వ అయితే పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పు వేసుకుందాం. అలాగే మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెరుగు కూడా వేసుకుందామండి. ఇప్పుడు అదే కప్పుతో 3/4 కప్పు వాటర్ కూడా పోసుకుందామండి. మీరు పెరుగు ప్లేస్లో మజ్జిగ కూడా వేసుకోవచ్చండి, కానీ ఇందులోకైతే ఫ్రెష్ పెరుగు కానీ ఫ్రెష్ మజ్జిగ కూడా వాడకూడదు. కొంచెం పులిసిందై ఉండాలండి. మీరు పులిసిన పెరుగు కానీ మజ్జిగ కానీ వాడితే మనం సోడా ఉప్పు అనేది వేసుకోవాల్సిన అవసరం ఉండదండి. ఇడ్లీ అయితే సాఫ్ట్గా వస్తాయి. మీ దగ్గర పులిసిన పెరుగు కానీ మజ్జిగ కానీ లేకపోతే మీరు కొద్దిగా ఒక పావు టీ స్పూను సోడా ఉప్పు వేసుకోండి. నేను ఇదైతే కొద్దిగా పులిసిన పెరుగు కాబట్టి నేను సోడా అనేది వేయట్లేదండి. చూసారు కదా, కొద్దిగా గట్టిగానే ఉంది కన్సిస్టెన్సీ అనేది. మనకి ఇంకో పావు కప్పు వాటర్ పడతాయండి. మొత్తం ఒక కప్పు వాటర్ వేసానండి. ఒక కప్పు పెరుగు, ఒక కప్పు వాటర్. ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోయింది. మనం పిండి కలుపుకున్నప్పుడు ఈ మాత్రం పల్చగా ఉండాలండి. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, ఈ పిండిని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకుందామండి. తర్వాత ఇడ్లీ పెట్టుకుందాం. ఇప్పుడు మన పిండి నానేలోపు ఇడ్లీ కుక్కర్లో ఒక గ్లాసు వాటర్ పోసానండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వాటర్ని మరిగించుకుందాం. అప్పుడు మనకి ఇడ్లీ అనేది ఫాస్ట్గా వస్తుంది. ఇప్పుడు మన వాటర్ మరిగేలోపు ప్లేట్స్ మొత్తానికి నెయ్యి అప్లై చేసుకుందామండి. ఇలా నెయ్యి అప్లై చేసుకున్నాం కదా, ఇందులో నేను ఒక్కొక్క జీడిపప్పు పెడుతున్నానండి. మనకి లుక్ ఎమ్మీగా ఉంటుంది, పిల్లలు కూడా చూడంగానే తినేస్తారు. ఓకే, ఇలా మొత్తానికి ఇలానే పెట్టేసుకుందాం. చూసారు కదండి, 10 నిమిషాలు అయిపోయిందండి. మీకు టైం ఉంటే మనం సోడా ఉప్పు వేయలేదు కాబట్టి ఇంకొక 10 నిమిషాలు ఉంచుకున్నా ఏం ప్రాబ్లం అయితే లేదు. నేనైతే కరెక్ట్గా ఒక 10 నిమిషాలు నానబెట్టాను. ఇప్పుడు ఇడ్లీ పెట్టేసుకుందాం. చూసారు కదండి, మన వాటర్ కూడా చక్కగా మరిగిపోయినాయి. ఇప్పుడు ఇడ్లీ పెట్టేసుకుందాం. ఓకేనండి, ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు ఉడికించుకుందాం. తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుందాం. అప్పుడు మనకి ఇడ్లీ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఎందుకంటే వాటర్ మరిగినాయి కాబట్టి మనం ఎక్కువసేపు ఇడ్లీ ఉడికించాల్సిన అవసరం అయితే ఉండదండి. ఓకేనా?
చూసారు కదండి, మన ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా, ఒక్క 2 నిమిషాల పాటు అలా వదిలేద్దామండి. అప్పుడు ఆ చెమ్మంతా పోయి మనకి ఇడ్లీ అనేది చక్కగా వస్తుంది. వెంటనే ఓపెన్ చేయకూడదు. ఓకేనా? 2 నిమిషాలు అయిపోయిందండి. చూసారు కదా, మన ఇడ్లీ అయితే అసలు అంటుకోవట్లేదండి, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. చూసారు కదండి, మన ఇడ్లీ అయితే ఎంత చక్కగా వచ్చినాయో చూడండి.
ఎంత సాఫ్ట్గా ఉన్నాయో.
చూడండి, భలే టేస్ట్గా ఉంది. ఈ టొమాటో వేయడం వలన ఇంకా మంచి టేస్ట్ వచ్చిందండి. మీరు కూడా నేను చెప్పినట్లు ఒకసారి ట్రై చేయండి. అది ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.